BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. 2024 అక్టోబర్ 14 నుండి 20 వరకు పల్లె పండుగ పంచాయతీ వారోత్సవాలు శంకుస్థాపనకు గ్రామ పంచాయతీల వారీగా ఎమ్మెల్యేలు వారీగా రోజు మ్యాప్లను సిద్ధం చేయండి. ఉప ముఖ్యమంత్రి జిల్లాలో గ్రామీణ రోడ్లు, పశు సంపద అభివృద్ధికి కృషి చేస్తున్నాం. జిల్లాలో పశు సంపద అధికంగా ఉన్నందున పశువుల షెడ్లు ఎక్కువ శాతం మంజూరు చేయాల్సిన ఆవశ్యకత ఉందన్నారు జిల్లా కలెక్టర్. చిత్తూరు అక్టోబర్ రాష్ట్రంలో 2024 అక్టోబర్ 14 నుండి 20 వరకు పల్లె పండుగ పంచాయతీ వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, కార్యక్రమంలో భాగంగా శంకుస్థాపన గ్రామ పంచాయతీల వారీగా ఎమ్మెల్యేలు వారీగా వారి రోజు మ్యాప్లను సిద్ధం చేయాలని ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో 2024 అక్టోబర్ 14 నుండి 20 వరకు పల్లె పండుగ పంచాయతీ వారోత్సవాలలో భాగంగా పెద్ద ఎత్తున భూమి పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, కార్యక్రమ వివరాలను శాసనసభ్యులకు ముందుగానే తెలియజేసి రోజువారీ కార్యక్రమాలు రోడ్డు మ్యాప్ను సిద్ధం చేయాలన్నారు. ఈ కార్యక్రమానికి సచివాలయ సిబ్బంది, ఉపాధి హామీ సిబ్బంది, సంబంధిత శాఖల సిబ్బంది హాజరయ్యేలా చూడాలన్నారు. ప్రతి పంచాయతీలో ప్రభుత్వ భవనాల గోడలపై, కాంపౌండ్ వాల్పై 2024-25 ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం ద్వారా చేపట్టబోయే పనులు, పూర్తి చేసిన పనులు వివరాలను తెలిపేలా సిటిజన్ నాలెడ్జ్ బోర్డును ఏర్పాటు చేయాలన్నారు. రోడ్ల నిర్మాణ పనులకు మంజూరు ఉత్తర్వులు ఇవ్వడం జరిగిందని, సాంకేతిక ఉత్తర్వులు ఇవ్వడంతో పాటు జియో ట్యాగింగ్ కూడా చేయడం జరుగుతుందని కలెక్టర్ వివరించారు. దీంతో పాటు జిల్లాలో పశు సంపద అధికంగా ఉన్నందున అధికంగా పశువుల షెడ్లు మంజూరు చేయాల్సిన ఆవశ్యకత ఉందని, గ్రామీణ ప్రాంతాల్లో అంగన్వాడీ భవనాల సంఖ్య పెంచవలసి ఉందని ఉప ముఖ్యమంత్రికి కలెక్టర్ వివరించారు.